Good morning all of you. మీరు ఇప్పుడు వినబోతున్న టెస్టిమోనీ విస్టేజ్. విస్టేజ్లోకి వస్తే ఎంత మరి బెనిఫిట్ ఉన్నది ఆరోగ్యంగా, ఆర్థికంగా అనేది వీళ్ళ మాటలలో విందాము. Thank you. నా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అమూల్యమైన కామెంట్ తప్పకుండా పెట్టండి. మీ అశోక్ అన్న, విస్టేజ్. Thank you.
నేను హెల్త్ గురించే వచ్చిన. నాకు కాళ్ళ నొప్పులు ఉండే, దీంట్లో సప్లిమెంట్ ఉంటాయని తెలుసుకొని అయితే నేను మీటింగ్ రాకముందు ఒక ఐడి తీసుకున్నా. తీసుకొని మీటింగ్కి వెళ్ళిన, కామారెడ్డి మీటింగ్కి వెళ్తే అక్కడ మల్లేష్ సారు క్లారిటీ ఇచ్చిండు. దాన్ని పట్టుకొని జర్నీ చేస్తున్నా. నన్ను జాయిన్ చేసింది Nirmala madam, Vimala madam, my mentor Mallesh సార్కి ఒక్కసారి దిగాక తొంభై రూపాయలు, అయ్యే చెక్కు మూడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు. డిసెంబర్ వరకు లక్ష రూపాయలు తీసుకొని నా డౌన్లైన్స్ వాళ్ళకు కూడా డబ్బులు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
Good morning to all leaders. అందరు లేజీ లేజీగా ఉన్నారు, ఎందుకు యాక్టివ్ గా లేరు? ఉడకపోస్తుందా? క్లాస్ కొట్టిస్తున్నా. వచ్చి నుంచి ఏదో మీటింగ్ అని చెప్పి కూర్చున్న పెట్టి నేను ఇది తీసుకున్నా, నేను అది తీసుకున్నా అనుకుంటున్నా. ఎందుకంటే మేము కూడా ఆ రోజు ఒక రోజు అక్కడ విని ఇక్కడ వచ్చి నిలబడి మాట్లాడిన వాళ్ళమే. మీరు కూడా ఏదో ఒక రోజు ఇక్కడికి రావాలి, మీకు మేము క్లాప్స్ కొట్టాలి. కొట్టన్నా వద్దా? అందుకే మా గురించి మేము చెప్తున్నాము, మేము ఏదో విషయంలో సాధించినామని కాదు. Good morning. Good morning. Good morning. నా ఒక్కదాని వాయిస్ రోడ్డు మీదకి కనబడితే మీ వాయిస్ స్టోర్ కూడా దాటుతుంది. ఎంతమంది ఉన్నారు? దగ్గర దగ్గర యాభై అరవై మంది ఉన్నట్టు ఎక్కువనే ఉన్నారు, అవునా కాదా? ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి. మీకోసం కొట్టిస్తా, నా కోసం కాదు. Good morning. నా పేరు భారతి రాజ్, మేము ఉండేది ఇక్కడే షాపూర్ నగర్. నేను ఈ వెస్టేజ్ బిఫోర్ ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. ప్రైవేట్ స్కూల్లో పన్నెండు సంవత్సరాలు జాబ్ చేసిన. పన్నెండు సంవత్సరాలు జాబ్ చేస్తే నాకు అక్కడ వచ్చిన శాలరీ, హైయెస్ట్ శాలరీ ఒక పదివేలు. నాకు ఈ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఇచ్చింది my great leader and my mentor Mallesh సార్కి, నాకు సపోర్టింగ్ ఉంటున్న నా డౌన్ లైనర్స్కి అండ్ మన టాప్ అప్లైనర్ అయిన Pandu sir, B B entire M S R association కి అండ్ నాకు సపోర్ట్ చేస్తున్న మా సార్కి ఒక్కసారి బిగ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కంపెనీ పెట్టి మనందరికీ ఇంత మంచి గొప్ప ఆపర్చునిటీ ఇస్తున్న గౌతమ్ బాలి సార్కి, వెస్టీజ్ మేనేజ్మెంట్ కి ఇంకొకసారి అప్లోడ్. నేను కూడా మీలాగానే వినలేదు, నాకు సబ్బులు సబ్బులు అనిపించింది. కాకపోతే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండే, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ సప్లిమెంట్ వాడడం వల్ల నాకు రిజల్ట్ వచ్చి నేను కనెక్ట్ అయినా. నా ఫుల్ టైం జర్నీ ఇందులో వన్ ఇయర్, కానీ నేను ఫోర్ మంత్స్ పార్ట్ టైం గానే చేసిన. పార్ట్ టైం చేసినప్పుడే నాకు పద్దెనిమిది వేలు వచ్చింది. నా శాలరీ ఇక్కడ డబల్ అయింది ఆల్మోస్ట్ అనేసి నేను ఇంకా శాలరీ మొత్తం నా జాబ్ మానేసి ఫుల్ టైం చేస్తున్నా. Full time journey ten nine months. నా హైయెస్ట్ చెక్ నలభై ఐదు వేల మూడు వందల పది రూపాయలు.
ఎక్కడ ఎక్కువ ఉంది డబ్బులు, అక్కడనా ఇక్కడ? ఎక్స్పీరియన్స్ ఎక్కడ ఎక్కువ ఉంది నాది? పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ పదివేలు, జస్ట్ తొమ్మిది నెలలు కమిట్మెంట్ తీసుకొని నాలాంటి లీడర్లను నా కింద తయారు చేసుకుంటున్నందుకు నలభై ఐదు వేలు. ఇంకా సంపాదించే అవకాశం ఉందా లేదా? నేను డిసెంబర్ వరకు టూ ల్యాక్స్ తీసుకొని నా అండర్లో యాభై మంది లీడర్లు తయారు చేయాలనే గోల్తో వర్క్ చేస్తున్నా. Thank you so much and wish.